మరి నల్లగొండ మున్సిపల్ ఆఫీస్లో సిచ్యువేషన్ ఏంటి? రేవంత్ మాట్లాడదాం. రేవంత్, అక్కడ ఏమన్నా కొంచెం ఆశాజనకంగా పరిస్థితి కనిపిస్తుందా? సిబ్బంది ఏమన్నా వచ్చి డ్యూటీ స్టార్ట్ చేశారా?
అంటే గత వారం రోజులుగా TV9 చేపడుతున్నటువంటి ఫ్యాక్ట్ చెక్ కార్యక్రమంతో కొంత ఉద్యోగులు అయితే సమయపాలన పట్ల కొంత అంటే ప్రభావం అయితే చూపింది. కానీ చాలా వరకు ఇంకా విధులకు రావాల్సినటువంటి ఉద్యోగులు మాత్రం చాలా వరకు రావడం లేదు. మనం ప్రస్తుతం నల్లగొండ మున్సిపాలిటీలో ఉన్నాము. ఇక్కడ నిత్యం దాదాపు 2 లక్షల జనాభాకు సంబంధించినటువంటి మున్సిపల్ కార్యాలయం ఉంది. ఇక్కడ దాదాపు 40 రకాల పౌర సేవలకు సంబంధించి సేవలు అందించాల్సి ఉంటుంది. కానీ ఇక్కడ అనేక రకాలుగా ఉద్యోగులు మాత్రం ఇంకా సమయపాలన పాటించకుండా కొంత నిర్లక్ష్యంగా ఉన్నట్టయితే మనకు కనిపిస్తూ ఉంది. అయితే మనం చేపడుతున్నటువంటి కార్యక్రమంతో కొంత కదలిక అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. మనం ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి పౌర సేవా కేంద్రంలో పెద్ద ఎత్తున జనం అయితే ఇక్కడ ఉన్నారు. లోపల తమ అంటే ఈ పౌరులకు సంబంధించినటువంటి ఫిర్యాదులకు సంబంధించినటువంటి వాటిని అయితే తీసుకుంటున్నారు. కానీ దాదాపు ఉదయం నుంచే కూడా వేచి చూసినప్పటికి కూడా ఇంకా ఒక చైర్ అయితే ఖాళీగా కనిపిస్తుంది. ఇద్దరు ముగ్గురు మాత్రమే పనిచేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు ఇక్కడ చూస్తున్నటువంటి మనకు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఇచ్చే ఒక డిపార్ట్మెంట్ కూడా ఉంది. ఇక్కడ నిత్యం చాలామంది కూడా వస్తుంటారు. ఎందుకంటే బర్త్ సర్టిఫికేట్, డెత్ సర్టిఫికేట్ ఉపయోగపడే ఆఫీస్ ఇది. ఇక్కడ అధికారులు అయితే చూద్దాం. ఇక్కడ ఎవరు కూడా ఇంకా ఈ టీంకి సంబంధించి అయితే ఇదైతే ఇంకా లాక్కున్నటువంటి పరిస్థితి కనిపిస్తారు. ఇది స్టోర్ రూమ్కి సంబంధించినట్టు కనిపిస్తూ ఉంది. మరోవైపు ఇక్కడ ఒక స్టాఫ్ అయితే కనిపించారు. ఇంకా పూర్తి స్థాయిలో అందరు రాలేదు అధికారులంతా.
వస్తున్నారు సార్, వస్తారు. ఇవాళ ప్రజావాణి మీటింగ్ ఉంది, పైన ఉన్నారు.
అయితే కొంత ఉద్యోగులు అయితే ఇంకా సకాలంలో కొంతమంది రానటువంటి పరిస్థితి. 10:30కు రావాల్సినటువంటి ఉద్యోగులు కొంత ఆలస్యంగా ఈ మున్సిపాలిటీకి చేరుకుంటున్నారు. చాలా వరకు కూడా మున్సిపాలిటీ అనేక సమస్యలు ఇక్కడికి వచ్చే జనానికి మాత్రం సరైనటువంటి కనిపించట్లేదు. ఇక్కడ మనం కూడా చూద్దాం. ఇక్కడ ఇది అంటే శానిటేషన్ సంబంధించినటువంటి కార్యాలయం. కానీ ఇక్కడ అంటే ముఖ్యంగా కింది స్థాయిలో పనిచేసేటువంటి పారిశుద్ధ్య కార్మికులు మాత్రం ఉదయం రాత్రి వేళల్లోనే పెద్ద ఎత్తున అంటే రోడ్ల మీదకి వచ్చి చెత్తని చెదారాన్ని ఊడ్చే కార్యక్రమాన్ని పారిశుద్ధ్యాన్ని నిర్వహిస్తున్నారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి అధికారులు మాత్రం 10:30 ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి ఆఫీస్కి రావాలి, తమ ఛాంబర్లో కూర్చోవాలి. కానీ ఇక్కడ పూర్తిగా అన్ని చైర్లు కూడా ఖాళీగా కనిపిస్తున్నాయి. అన్ని ఛాంబర్లు కూడా ఖాళీగా ఉంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరోవైపు ఇంకో డిపార్ట్మెంట్ని కూడా మనం పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా రెవెన్యూ ఏదైతే మున్సిపాలిటీకి ఆదాయ వనరుగా ఉన్నటువంటి రెవెన్యూ కలెక్ట్ చేస్తున్నటువంటి కార్యాలయాన్ని కూడా ఒకసారి మనం పరిశీలించే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ కూడా ఉద్యోగులు కూడా ఉండాలి. కానీ చాలా వరకు కూడా బిల్లులు గిట్లా తీసుకునే విషయంలో కూడా ఇంకా ఇక్కడ ఎవరైతే రాలేదు. ఇక్కడ మనకు ఖాళీ చైర్లు అయితే కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కేవలం ఒక్క ఉద్యోగి మాత్రం వచ్చారు. ఇక్కడ ఉన్నటువంటి చైర్లు అయితే ఖాళీగా ఉన్నాయి. ముఖ్యంగా ప్రతి నెల ఇంటి పన్నుతో పాటు నల్లా బిల్లు ఇతర అన్నింటిని కూడా చెల్లించాల్సినటువంటి ఈ కార్యాలయంలో మాత్రం ఇక్కడ ఒక్కరు మాత్రమే కనిపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం మీద చూడొచ్చు, కొంతమంది ఇప్పుడిప్పుడే మున్సిపాలిటీకి అయితే ఉద్యోగులు అయితే వస్తున్నటువంటి కనిపిస్తుంది. 10:30కు రావాల్సినటువంటి ఉద్యోగి 10:30 తర్వాత వస్తున్నారు. చాలా సమస్యల మీద వస్తున్నటువంటి మున్సిపాలిటీకి జనం అయితే సమస్యలతో మళ్ళీ వెనక్కి తిరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సకాలంలో మున్సిపాలిటీ ఉద్యోగులు రావడం లేదు. చాలా వరకు ఒక మున్సిపాలిటీ అంటేనే మున్సిపాలిటీ అనేది ఒకటి నానుడు ఉంది. దానికి నల్గొండ మున్సిపాలిటీ కూడా మినహాయింపు కాలేనటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది.
అంటే మీరు ఎందుకు వచ్చారు, ఏం జరుగుతుంది, దేనికోసం వచ్చారు?
గ్యాస్ సబ్సిడీ పడలేదండి.
పడలేదా?
పడలేదు సార్.
ఏమంటారు?
కరెంటుది పడింది, మొదటి నుంచి వస్తూనే ఉంది గ్యాస్.
ఉద్యోగులు అయితే ఇంకా తమ విధులకు 10:30 దాటిన తర్వాత కూడా ఇప్పుడిప్పుడే క్రమంగా చేరుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. మనం చూసాము ఇప్పటివరకు 3-4 డిపార్ట్మెంట్లను కూడా చూసినటువంటి పరిస్థితి. అన్ని డిపార్ట్మెంట్లు కూడా ఉద్యోగులు అయితే చాలా వరకు అయితే రాలేదు, ఇంకా సగం మంది రావాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. కొంతమందిని అడిగితే మాత్రం ప్రజావాణి కార్యక్రమం ఉండడంతో రాలేదని కొంతమంది ఉద్యోగులు చెప్తున్నప్పటికీ కూడా చాలా కార్యాలయాల్లో ఖాళీ చైర్లు కేవలం లైట్లు ఫ్యాన్లు వేస్తున్నటువంటి పరిస్థితి అయితే మనకు Nalgonda మున్సిపాలిటీలో కనిపిస్తూ ఉంది.
Yes, thank you Revanth.